ఇవి చిన్న చిన్న గింజలే కావచ్చు, కానీ శరీరానికి చేసే మేలే వేరు. ఇవే మన పూర్వీకులు నిత్య జీవితంలో ఉపయోగించుకున్న ఒక సహజ ఔషధం మెంతి గింజలు. మెంతులు మన ఆరోగ్యాన్ని ఎలా సంరక్షిస్తాయో ఈ రోజు మనం తెలుసుకుందాం. ఒకటి, షుగర్ను నియంత్రించేందుకు మెంతులు ఇన్సులిన్ స్థాయిని సరిచేసి రక్తంలో చక్కెర శోషణను నెమ్మదిస్తాయి. డయాబెటిస్ ఉన్నవారికి ఇది ఒక సహజ సహాయకుడు. రెండు, జీర్ణ వ్యవస్థకు మేలుగా ఈ గింజల్లో ఉండే ఫైబర్ మన పేగుల్ని శుభ్రపరిచి మలబద్ధకం తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మూడు, మెన్సెస్ సమస్యలకు ఉపశమనం. మెంతులు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతో నొప్పులు, అసౌకర్యాలను తగ్గిస్తాయి. నాలుగు, జుట్టు పెరుగుదలకి సహాయపడతాయి. ప్రోటీన్, నికోటినిక్ యాసిడ్ వల్ల జుట్టు బలంగా పెరుగుతుంది. జడలు మృదువుగా మారతాయి. ఐదు, పాల ఉత్పత్తికి మేలు. పురాతన కాలం నుంచి మెంతులు తల్లుల పాల పెరుగుదల కోసం వాడతారు. ఇవి ఫైటోఎస్ట్రోజన్లను కలిగి ఉండి హార్మోన్లను సంతులితం చేస్తాయి. ఆరు, గుండె ఆరోగ్యానికి మెంతులు చెడ్డ కొలెస్ట్రాల్ను తగ్గించడంతో పాటు గుండె నాడులను శుభ్రపరుస్తాయి. ఏడు, చర్మం యంగ్గా ఉండేందుకు మెంతుల్లో ఉండే యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని ముడతల నుండి కాపాడి ప్రకాశవంతంగా ఉంచుతాయి. ప్రతిరోజూ ఖాళీ కడుపుతో నానబెట్టిన మెంతులు తీసుకుంటే లేదా మెంతుల పొడిని నీటిలో కలిపి పడుకునే ముందు తాగితే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు. కానీ మితంగా తీసుకోవాలి. ఇంకా మీరు మందులు తీసుకుంటే తప్పకుండా డాక్టర్ను సంప్రదించండి. సమాచారం మీకు ఉపయోగపడిందా?